Welcome to Telangana Q9 news TV. Mancherial జిల్లా నస్పూర్ మండల కేంద్రంలోని పలు వాడల్లో నస్పూర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో వందలాది కార్యకర్తలతో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు పుదారి తిరుపతి మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యాన్ని హరించిన బ్రిటిష్ పాలనను తన శాంతియుత పోరాటంతో దేశ ప్రజలను ఏకం చేసి బ్రిటిషర్లను తరిమికొట్టిన భారత జాతిపిత మహాత్మా గాంధీని అహర్నిశలు కృషి చేసి బడుగు బలహీన వర్గాలకై అనేక సంక్షేమాలను అందించే విధంగా ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని భారతదేశ ప్రజలకు అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని బీజేపీ కేంద్ర రాష్ట్ర నాయకులు అవమానించడం సిగ్గుచేటని, దీనిని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తుందని తెలిపారు. కేవలం బీజేపీ మనుస్మృతి అనే వ్యవస్థను పునరుద్ధరించాలని ప్రయత్నిస్తుందని వారు మండిపడ్డారు. బీజేపీ ప్రభుత్వం కేవలం మతపరమైనటువంటి ప్రచారాన్ని చేస్తుంది, కానీ ప్రజలకు అందించవలసిన రాజ్యాంగబద్ధమైనటువంటి వెసులుబాటును కల్పించడంలో విఫలమైందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో నస్పూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నూకల రమేష్, మున్సిపల్ మాజీ చైర్మన్ సూర్యమిల్ల వేణు, జిల్లా యూత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అనిల్, నియోజకవర్గ అధ్యక్షుడు నారిగే నరేష్, పట్టణ కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు భీమిలి రాజేష్, మాజీ కౌన్సిలర్లు తోట శ్రీనివాస్, రాజమౌళి, బడి పద్మ, పుదారి కుమార్, వేల్పుల రవీందర్, సింగరేణి రిటైర్డ్ కార్మికులు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వారి ఏ కార్యక్రమం ఎందుకు చేపట్టారు, వారి మాటల్లోనే విందాం.
ఈరోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి సూచన మేరకు మంచిర్యాల నియోజకవర్గం మా ప్రియతమ శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమసాగర్ గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమము చేపట్టడం జరిగింది. గత 5 రోజులుగా 2వ తారీఖు నాడు ఈ కార్యక్రమం ప్రారంభమైంది. గత 5 రోజులుగా ప్రతి వాడలో ప్రజల వద్దకు మన బాబూజీ యొక్క గొప్పతనం ఏంది, మహాత్మా గాంధీ ఆ రోజు తన ప్రాణ త్యాగం చేసి ఆ రోజు అహింస పరమధర్మ అని చెప్పి ప్రజలందరినీ ఏకతాటిగా తీసుకొచ్చి మనం అందరం కలిసికట్టుగా పోరాటం చేస్తే బ్రిటిష్ వాళ్ళని తరిమి కొడదామని తీసుకొచ్చి ఆ రోజు అందరినీ ఏకతాటిగా తీసుకొచ్చి అనేక సత్యాగ్రహాలు, పోరాటాలు, ఉద్యమాలు చేసి ఈరోజు స్వతంత్రం తీసుకొచ్చి పెట్టడం జరిగింది బాబూజీ గారు. అలాంటి బాబూజీ గారిని ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ మర్చిపోవాలనే ఉద్దేశం కొద్దీ మహాత్మా గాంధీ పేరు లేకుండా చేస్తున్నది. అదేవిధంగా మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశ సంపద, ఈ దేశ ఫలాలు అందరూ కూడా సమానంగా అనుభవించాలనే ఉద్దేశం కొద్దీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సుమారు 300 మంది ప్రతినిధులు 2 సంవత్సరాల పైబడి అనేక రాజ్యాంగాలు పరిశీలించిన తర్వాత మన భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఆ రాజ్యాంగం రచించిన తర్వాత ఈరోజు అందరికీ రిజర్వేషన్లు అయితేనేమి, పరిపాలన అయితేనేమి, ఈరోజు అందరికీ సమానంగా ఈ పాలన అందుతుందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కృషి అనేది చెప్పక తప్పదు. ఇలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానించడం, మహాత్మా గాంధీని అవమానించడం, అదేవిధంగా ఈ రాజ్యాంగాన్ని మార్చాలనే ఉద్దేశం కొద్ది కుట్ర జరుగుతుంది. ఎందుకంటే బీజేపీ వాళ్ళు కేవలం మతతత్వ పార్టీ, మతాలను రెచ్చగొట్టడం తప్ప ఈరోజు ఈ దేశానికి చేసింది ఏం లేదు. వీరు భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనుస్మృతి అనేది ఒక రాజ్యాంగము, ఇది ప్రాచీన రాజ్యాంగం అని చెప్పి వారి మనుస్మృతిని ముందుకు తీసుకురావడానికి కుట్రలు చేస్తున్నారు. ఈ మనుస్మృతి ఏం చెప్తుందా అంటే మహిళలను చిన్న చూపు చేస్తుంది, మహిళలు బలహీనులు అని చెప్తుంది, మహిళలకు విద్య, మహిళలకు చదువుకోవద్దు, మహిళలకు విద్య వద్దు అని చెప్తుంది. కేవలం బ్రాహ్మణిజాన్ని ప్రోత్సహిస్తుంది, ధనికర వర్గాన్ని ప్రోత్సహిస్తుంది, పెద్ద కులాలను ప్రోత్సహిస్తుంది, అగ్ర కులాలను ప్రోత్సహిస్తుంది. అగ్ర కులాలు తప్పు చేస్తే ఒక శిక్ష, వేరే తక్కువ కులాలు తప్పు చేస్తే ఒక శిక్ష, పూర్తిగా విభిన్నంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ రాజ్యాంగం మార్చబడుతుందో మళ్ళీ మనం బందీలమైపోతాం, సంఖ్యలతో బంధించబడుతుంది, సంఖ్యలతో బంధించబడతాం. తప్పకుండా ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్ల అందరికీ సమన్యాయం జరుగుతుంది. అందరికీ ఈ రాజ్యాంగం యొక్క ఫలాలు, ఈ దేశ సంపద సమానంగా అనుభవిస్తున్నాం అంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కృషి అని చెప్పక తప్పదు. అట్లాంటి రాజ్యాంగాన్ని మార్చాలనే ఉద్దేశం కొద్దీ 400 ఎంపీ సీట్లయితే ఈ రాజ్యాంగాన్ని మారుస్తాం మేమని చెప్పి మనుస్మృతిని తీసుకొచ్చి రాజ్యాంగంగా పెట్టే కుట్రలు జరుగుతున్నాయి. ఈరోజు మనుస్మృతిని అప్పుడే ఇప్పుడు జమానానే వాళ్ళు తగలబెట్టడం జరిగింది. అలాంటి మనుస్మృతిని ఇప్పుడు తీసుకువస్తే పూర్తిగా బానిసలు అయిపోయి ఈ దేశ ప్రజలు బానిసలు అవుతారు, పెత్తందాని వ్యవస్థ అది మొత్తం దోచుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, భారత రాజ్యాంగం యొక్క విలువలను, అంబేద్కర్ యొక్క విలువలను, అంబేద్కర్ యొక్క ఆశయాలను కూడా ప్రజల వద్దకు తీసుకెళ్తూ ఈరోజు మా ప్రియతమ నాయకులు ప్రేమ్ సాగర్ రావు గారు, సురేఖమ్మ గారి నాయకత్వంలో ఈరోజు ప్రజలకు మేము వివరించడం జరుగుతుంది.
భారత రాజ్యాంగము రచించినటువంటి అంబేద్కర్ గారిని, అదేవిధంగా దేశపిత అయినటువంటి గాంధీ మహాత్ముని కూడా మరి బీజేపీ పార్టీ సంబంధించినటువంటి వ్యక్తులే కావచ్చు, మరి అవమానించే కార్యక్రమం జరిగిందని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు.
జై బాబు, జై బాబు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్. ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, సురేఖమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి. సురేఖ.